వాడు పెద్ద గారికి బెదిరించడం ఏదో జరగడం వల్ల ఈ భూములు నా పేరు మీరు బయట బాగా మీరు బాగా
సురేష్ బొట్టా సురేష్. మేము ఈ ఇసుక అధిక ఓవర్లోడ్ వల్ల కలెక్టర్ ఆఫీస్కి లెటర్ ఇవ్వడం అయితే జరిగింది. కలెక్టర్ గారికి లెటర్ కూడా ఇచ్చాము. ఈరోజు శ్రీకాకుళం ర్యాంపులో శ్రీకాకుళం ర్యాంపులు అయితే రెగ్యులర్ జరుగుతున్నాయి.
టోపీ కొద్దిగా సైడ్ తిప్పు, నీ పేరు కనపడదు.
ఈ ర్యాంపుల నుంచి అధిక ఓవర్లోడ్తో
తిప్పు సైడ్కి
నాది కొద్దిగా కనిపించింది అది.
చాలా ప్రమాదాలకి కారణమవుతున్నాయి.
నాది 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 నాది
అలా తిప్పు.
అలాగే ర్యాంపుల్లో ఫేక్ బిల్లు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు ర్యాంప్ వాళ్ళు.
ఓకే.
దానికి అధిక మొత్తంలో ఛార్జీలు కూడా తీసుకుంటున్నారు.
ప్రసాద్, నీ లోపు బర్న్ అవుతుంది, ఇది వైట్ కదా. ఓకే.
దీనిపై కలెక్టర్ గారి నివేదిక ఇవ్వడానికి వచ్చాం.
ఏరే తీసు.
అలాగే ఇంకో విషయం, మనకి ర్యాంపుల్లో ప్రతి ఒక్క ర్యాంపు కూడా ఫేక్ బిల్తో పాటు ఈ అధిక అమౌంట్ కూడా తీసుకోవడం జరుగుతుంది. దీనికి కలెక్టర్ గారు దానికి యాక్షన్ తీసుకుంటారని చెప్పేసి మేమైతే లెటర్ ఇవ్వడం జరిగింది.
దానివల్ల రోడ్డు ఎక్కిన తర్వాత అయితే ఇచ్చిన bill fake bill original bill lorry driver కానివ్వండి మాకు కానీ తెలియదు. బండి వెళ్తుంది, ప్రభుత్వ ఫ్రీ శాండ్ ఉంది, సో ఎక్కడికి వెళ్ళి బిల్లు ఇస్తున్నారు కదని చెప్పేసి మేము పంపిస్తున్నాము. ఆ బిల్స్ ఏమొస్తున్నాయంటే జెన్యున్ కాదని చెప్పేసి పైడిగౌరం చెక్ పోస్ట్లో వెరిఫై చేస్తే గత పది రోజుల క్రితం జాయింట్ కలెక్టర్ గారు కలెక్టర్ గారి ఆదేశాలతో వెరిఫై చేశారండి. అంతవరకు మాకు తెలియదు. సో బిల్స్ ఏమో ఫేక్ బిల్స్ అంటున్నారు. దీనివల్ల లారీ యజమాని ఇబ్బంది పడుతున్నాడండి. పొరపాటున ఫేక్ బిల్ అయితే యాభై వేల రూపాయలు ఫైన్ రాస్తున్నారు. ఉచితంగా ఇసుకిస్తామంటున్నారు. ఈ బిల్ తాలూకా డెస్టినేషన్స్ అడుగుతున్నారు. ఇవన్నీ మాకు తెలియదు. అయితే ఈరోజు మేము ముఖ్యంగా వచ్చి ఏదైతే ఫ్రీ శాండ్ అన్నారో ఆ శాండ్ ధరలు తగ్గించేసి వినియోగదారుడికి తక్కువగా వచ్చేటట్టు చేయండి అని చెప్పేసి, అలాగే అధిక లోడు రీచ్లో చేయటం మూలంగా జర్నీలో అవ్వచ్చు, రోడ్డు మీద అవ్వచ్చు, ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఈ రెండు విషయాలు ముఖ్యంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగిందండి. దీని మీద కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు అయితే బాగానే స్పందించారు, మాకు న్యాయం చేస్తానని చెప్పారండి. అయితే మేమేంటంటే మీడియా ద్వారా ప్రభుత్వాన్ని చెప్తున్నాం, ఉచిత ఇసుక అన్నారు. ఉచిత ఇసుక అని చెప్పేసి వినియోగదారుడు ఏమనుకుంటున్నాడంటే ఆ శ్రీకాకుళంలో అంటే ఇక్కడే సోర్సెస్ ఉన్నాయండి విశాఖపట్నంకి, శ్రీకాకుళంలో ఇసుక ఫ్రీగా ఇస్తున్నారు, లారీ యజమానులు తెచ్చేసి ఇక్కడ టన్ను ఐదు వందలు ఆరు వందలు అమ్ముతున్నారు అని చెప్పేసి వాళ్ళు మా మీద నిందలేస్తున్నారండి. కానీ వాస్తవంగా ఏంటంటే ఇక్కడే టన్నుకు రెండు వందల యాభై మూడు వందల వరకు సుమారుగా కలెక్ట్ చేస్తున్నారు. సో దీన్ని ప్రభుత్వం ఏదైతే స్థానిక మంత్రి గారు ఏమన్నామండి, ప్రభుత్వం దీని మీద కొంత దృష్టి పెట్టి చొరవ తీసుకొని ఆ నదిలో రీచ్ల్లో రేట్లు తగ్గించేసి ఆ లారీ యజమానులుగా మాకు కానీ వినియోగదారులకు కానీ న్యాయం చేకూరుస్తారని మీ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నామండి.